ఆహాహాహా.
సుతమతి అయిన ఆంధ్రకవి ధూర్జటి పల్కులకేలగల్గెను అతులిత మాధురీ మహిమ. ఆ తెలిసెల్ భువనైక మోహనోద్ధత సుకుమార వార వనితా జనతా ఘనతాపహారి సంతత మధురాధరోదిత సుధారసధారల గ్రోలుటల్జుమే.
అంతేనా తాతయ్య? అవునేమో మనవడా.
నిన్న నిన్న ఆ వరుస, ఈవేళ ధూర్జటి గారిని ఈ వరుస. చూస్తూ ఊరుకోవాల్సిందేనా?
ఊరుకుంటామా? వికటకవి నోటికి తాళమే ఇస్తాను చూడండి. గోవిందయ్య, నీతో ఓ చిన్న పని ఉంది. చెప్పండి స్వామి, చేసేస్తాను. రామకృష్ణ వెనకాల వస్తున్నాడు.